హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా జనవరి ఐదో తేదీన ముప్పై ఐదు వేల రెండు వందల ఇరవై ఐదు మందికి సంబంధించి టోటల్గా ఏడు పథకాలకు సంబంధించిన పేమెంట్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఏ పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది ఆ తేదీన రావడం జరుగుతుంది. అలాగే మీకు సంబంధించిన స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇంకా మీరు viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు ప్రతి సంవత్సరం ఏపీ ప్రభుత్వం విడుదల చేసిన ప్రభుత్వ పథకాలకు సంబంధించి అంటే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో విడుదల చేసిన టోటల్గా ఏడు పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది ఎవరికైతే రాలేదో అటువంటి వారందరికీ జనవరి ఐదో తేదీన అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా EBC Nestham, Jagananna Ammavodi, Jagananna Chedodu, వైఎస్ఆర్ కళ్యాణ మస్తు షాదీ తోఫా, కాపు నేస్తం, మత్స్యకార భరోసా, అలాగే Nethanna Nestham ఈ యొక్క పథకాలకు సంబంధించి టోటల్గా ముప్పై ఐదు వేల రెండు వందల ఇరవై ఎనిమిది మందికి ఇంకా పేమెంట్ అనేది రాలేదని అటువంటి వారందరికీ జనవరి ఐదో తేదీన అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇందులో అత్యధికంగా Jagananna Amma Vodi పథకానికి సంబంధించి ఇరవై ఆరు వేల నాలుగు వందల అరవై రెండు మందికి పేమెంట్ అయితే రాలేదు. అటువంటి వారందరికీ జనవరి ఐదో తేదీన అయితే వేయడం జరుగుతుంది. ఆ తర్వాత స్థానంలో EBC Nestham పథకానికి సంబంధించి టోటల్గా మూడు వేల రెండు వందల డెబ్బై రెండు మందికి ఈ విధంగా టోటల్గా జనవరి ఐదో తేదీన ముప్పై ఐదు వేల రెండు వందల ఇరవై ఎనిమిది మందికి పేమెంట్ అయితే వేస్తున్నారు. అది కూడా ఎవరికైతే వారికి సంబంధించిన స్టేటస్లో ఎన్పీసీఐ అనేది ఇన్యాక్టివ్ గానే లేదా ఎన్పీసీఐ కారణంగా పేమెంట్ అనేది ఎవరికైతే పడలేదో అటువంటి వారందరికీ పేమెంట్ అయితే వేయడం జరుగుతుంది. ఇంకా ఎవరికైనా సరే ఈ యొక్క లిస్ట్ సంబంధించి ప్రతి ఒక్క గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లోకి అయితే రావడం జరిగింది. మీరు వెంటనే అక్కడ కనుక వెళ్ళినట్లయితే మీకు సంబంధించి లిస్టులో మీ యొక్క పేరు కనుక ఉన్నట్లయితే మీరు వెంటనే మీకు సంబంధించి ఎన్పీసీఐ కనుక చేసుకున్నట్లయితే మీకు పేమెంట్ అనేది వస్తుంది. ఎన్పీసీఐ అంటే ఏం లేదు, మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి మీ యొక్క ఆధార్ నంబర్ అనేది ఇచ్చి మీకు సంబంధించిన బయోమెట్రిక్ అనేది వేసి ఎన్పీసీఐ కనుక చేసుకున్నట్లయితే మీకు పేమెంట్ అనేది ఆధార్ బేస్డ్ పేమెంట్ అనేది వేస్తున్నారు కాబట్టి మీకు వెంటనే పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. ఇందులో ఒక ప్రకాశం జిల్లాకు సంబంధించి పద్దెనిమిది వందల యాభై ఒక మందికి సంబంధించిన లిస్ట్ మన దగ్గరికి అయితే రావడం జరిగింది. ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ముందుగా EBC Nestham పథకానికి సంబంధించి వారికి సంబంధించి వారి యొక్క క్లస్టర్ ఐడి, వారి యొక్క పేరు, అలాగే వారికి సంబంధించిన మొబైల్ నంబరు, అలాగే వారికి సంబంధించిన హౌస్ హోల్డింగ్ ఐడి, వారి యొక్క పేరు, వారికి సంబంధించిన మొబైల్ నంబరు, అలాగే వాలంటీర్ పేరు ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఇది ఈబీసీ నేస్తంకి సంబంధించిన లిస్టు. అలాగే వీరికి సంబంధించి ఇంకా ఎవరికైతే ఈ Jagananna Amma Vodi లిస్ట్ లిస్ట్లో ఉంటుంది కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే Jagananna Amma Vodi పథకానికి సంబంధించిన పేమెంట్ ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఆ తర్వాత అత్యధికంగా ఈ యొక్క Jagananna Amma Vodi పథకానికి సంబంధించిన పేమెంటే కాబట్టి ఆ తర్వాత స్థానంలో ఏదైతే ఆ తర్వాత Jagananna Chedodu, ఆ తర్వాత వైఎస్ఆర్ కళ్యాణ మస్తు షాదీ తోఫా, ఆ తర్వాత కాపు నేస్తం, మత్స్యకార భరోసా, ఈ విధంగా మీ అందరికీ సంబంధించిన పేమెంట్ అనేది జనవరి ఐదో తేదీన లబ్ధిదారులకైతే అందజేయడం జరుగుతుంది. మీరందరూ మీకు సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇందులో అన్ని పథకాలకు సంబంధించిన స్టేటస్లో అమ్మోడి పథకానికి సంబంధించిన లిస్ట్ అయితే రాలేదు. మీకు సంబంధించి స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చి ఉంటాను. అందులో మీకు సంబంధించి ఇందులో చాలా వరకు పథకాలకు సంబంధించి ఒక అమ్మోడి పథకానికి సంబంధించి కాకుండా మిగతా అన్ని పథకాలకు సంబంధించిన స్టేటస్లో ఆ యొక్క లింక్లో మీరైతే చెక్ చేసుకోవచ్చు. మీకు సంబంధించి ఈ యొక్క అమ్మోడికి సంబంధించిన లిస్ట్ కూడా కావాలనుకున్నట్లయితే మీరు వెంటనే మీకు సంబంధించిన గ్రామ అలాగే వార్డు సచివాలయాలకు కనుక వెళ్ళినట్లయితే అందులో ప్రతి గ్రామ అలాగే వార్డు సచివాలయాలకి యొక్క లిస్ట్ అయితే రావడం జరిగింది. అందులో మీ పేరు కనుక ఉన్నట్లయితే మీరు వెంటనే ఎన్పీసీ అనేది అయిందా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఒకవేళ ఎన్పీసీ కనుక అయి ఉన్నట్లయితే మీకు సంబంధించి తప్పనిసరిగా జనవరి ఐదో తేదీన పేమెంట్ అనేది వస్తుంది.